హాయ్ అండి, welcome to Sridevi Star Kitchen. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను ఈరోజు అసలు చాలా వెరైటీగా, అంటే పండుమిర్చి సీజన్ కదా, పండుమిర్చి చికెన్ విత్ గ్రేవీతో చాలా వెరైటీగా చేయబోతున్నానండి. మీకు నచ్చుద్దని అనుకుంటున్నాను. వాటికి కావాల్సిన ఒకసారి చూద్దాం. ఇది కేజీ చికెన్ అండి. ఇది కళ్ళుప్పు వేసి ముందు ఫస్ట్ రెండు మూడు సార్లు కడిగాను. తర్వాత వాటర్, మంచి వాటర్ వేసి ఉప్పు, నిమ్మకాయ, కళ్ళుప్పు వేసాను, నిమ్మకాయ పిండాను. ఇట్లా ఒక అరగంట నానబెట్టానండి. ఇట్లా ఉప్పు నిమ్మకాయ వేసి అనమాట. దీనివల్ల చాలా టెండర్గా ఉంటాయి, చాలా జ్యూసీగా ఉంటాయి అన్నమాట ముక్కలు. చికెన్లోకి కావాల్సినవి అండి పండుమిరపకాయలు వంద గ్రాములు తీసుకున్నాను. పండుమిరపకాయలు కేజీ చికెన్కి, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు అనమాట. ఇలా మిక్సీ ఊరికే పల్సిచ్చి ఇట్లా పేస్ట్లాగా కాదు, సన్న ముక్కలాగా అట్లా. కొంచెం మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం పుదీనా, ధనియా పౌడర్, పసుపు, కళ్ళుప్పు, గరం మసాలా, టూ రెండు టమాటాస్ ఇలా ముక్కలు కోసుకున్నానండి, ఆయిల్. ఇంకా కర్రీ చేసేసుకుందామండి. ఇప్పుడు నేను అది స్కిన్తో తీసుకున్నానండి, స్కిన్తో తీసుకున్నాను చికెను, స్కిన్తో తీసుకున్నాను అనమాట. ఉప్పు, కళ్ళుప్పు, నిమ్మకాయ వేసి అట్లా నానబెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చక్క వెడల్పుగా ఉడుకుద్దని పెద్ద డాక్ పెట్టుకున్నానండి నేను. ఆయిల్ వేసుకుందాం. అదే స్కిన్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుందాం ఆయిల్. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ అండి, ఇలా పలసిచ్చిన ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలు తీసుకున్నానండి పెద్దవి. ఇది వేగేలోపు మనం పండుమిర్చి పేస్ట్ చేసుకుందామండి. పండుమిర్చి మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకుందాం, తుంచేసుకొని. ఈ పండుమిర్చి అంకాలని పండుమిర్చి తయారు చూపిస్తానే ఉంటానండి వెరైటీగా. పండుమిర్చిలోనే కొంచెం కళ్ళుప్పు వేస్తే బాగా నలుగుద్ది. మెత్తని పేస్ట్ చేసుకొచ్చేస్తాయి ఇవి.
ఇంకా మనం కారం ఏమండి, ఓన్లీ పండుమిర్చి కారమే. వేగేలోపు పేస్ట్ చేసుకొచ్చేస్తానండి. ఉప్పు వేసి ఇలా పేస్ట్ చేసేసాను పండుమిర్చి.
ఇదిగోండి.
ఇప్పుడు ఉల్లి వేగిందండి. ఇందులో మెంతికూర, కరివేపాకు, పుదీనా, చికెను ఇదిగోండి నీళ్ళల్లో నుంచి తీసి ఇలా వడకట్టి పెట్టుకున్నాను. ముక్కలు కూడా ఇదిగోండి, నేను పెద్ద సైజు ముక్కలు కొట్టించుకుంటా కొంచెం. ఇదిగోండి ఈ సైజు ముక్కలు చాలా టెండర్గా జ్యూసీగా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం వేగిందండి, చికెన్ వేసేసుకుందాం. ఇది కొంచెం వేగనిద్దామండి. మూత పెట్టేస్తున్నాను. రెండు నిమిషాలు వేగనిద్దాం బాగా. చాలా వెరైటీగా చాలా బాగుంటుందండి చికెన్. ట్రై చేయండి ఇలా. మనం కారం వాడకుండా పండుమిర్చి వాడుతున్నాం కాబట్టి ఆ కొంచెం టేస్ట్ వెరైటీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి చేసుకొని ఒకసారి. టూ మినిట్స్ అయిందండి, చూద్దాం. చక్కగా వేగింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కేజీ కాబట్టి రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు హాఫ్ టీ స్పూను, అలాగే మనం పండుమిర్చి కారం, మీకు ఇన్ని కాయలు ఇన్ని అని తెలియలేదు అనుకోండి, ఇలా పేస్ట్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. మన కారానికి తగ్గట్టు మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే మూడు స్పూన్లు వేస్తున్నా, ఎవరి కారానికి తగ్గట్టు వాళ్ళు అనమాట. అలాగే టమాటాలు కూడా.
కారం ఇవన్నీ బాగా ముక్కకు పట్టాలండి. పండుమిర్చి కారం ఇదంతా కొంచెం వేగనిద్దాం. అలా పేస్ట్ చేసి పెట్టుకున్నారనుకోండి పండుమిర్చి పప్పులో కూడా చాలా బాగుంటుందండి. అది అలా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. కళ్ళుప్పు మిరపకాయలు కలిపి పేస్ట్ చేసేసి పెట్టేసుకోండి ఫ్రిడ్జ్లో. మీరు దేంట్లో కావాలంటే రొయ్యలు వేసుకోవచ్చు, అన్నిట్లో బాగుంటుంది అనమాట. చూడండి ఒకసారి చేసుకొని అలా కొంచెం వేగనిద్దామండి. ఇది చూద్దామండి కర్రీ ఎలా ఉందో. అదిగోండి. ఇంకా ఇందులో ధనియా పౌడర్ ఒక స్పూను, గరం మసాలా మనం ఇంట్లో చేసుకుందాం, ఛానల్లో ఉంటుంది చూడండి, టూ స్పూన్స్ గరం మసాలా. అలాగే పండుమిర్చి ఉంచుకున్నాం కదా రెండు, ఇవి వేస్తున్నా కట్ చేసేసి. అలాగే కొంచెం కొత్తిమీర, ఉప్పు మనం పండుమిర్చిలో వేసుకున్నాం కదండి, ఉప్పు ఇంకా వేయలేదు నేను. పండుమిర్చిలో వేసి పేస్ట్ చేసుకున్నాము, ఆల్రెడీ ఉప్పు నీళ్ళల్లో నానబెట్టాం కదా, అందుకని లాస్ట్లో చూసుకోవాలి ఉప్పు. అన్నీ వేసేసాం. ఇంకా బాగా సిమ్లో పెట్టేసి ఒక్క పది నిమిషాలు వదిలేసామంటే దాన్ని ఎమ్మి ఎమ్మి చికెన్ పండుమిర్చి కర్రీ రెడీ అయిపోద్దండి. మూత పెట్టేసుకొని పది నిమిషాలు ఉంచుదాం సిమ్లో, అలా బాగా సిమ్లో అనమాట. మెత్తగా జ్యూసీగా చాలా బాగా ఉడుకుద్ది ముక్క. పది నిమిషాల తర్వాత చూద్దామండి పండుమిర్చి చికెను ఏ స్టేజ్లో ఉందో చూద్దామండి. టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేసా, చూద్దాం. స్మెల్ అద్దరిపోతుందండి. చూడండి, మనకి ఏమీ కొంచెం కూడా వాటర్ వేయలేదు. పండుమిర్చిలో అన్ని కారంలో ఉంటాయి కదా వాటర్, అవే. ఇదిగోండి ఆయిల్ పైకి వచ్చిందంటే ఇంకా అయిపోయినట్టే. సరే, లాస్ట్లో కొంచెం కొత్తిమీర.
అంతేనండి, అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా అసలు ఎలా ఉందో, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు మీకు టేస్ట్ చేసి చూపిస్తాను. అన్నంతో ప్లేట్ పట్టుకొని రెడీగా ఉన్నానండి. వేసుకుందాం కర్రీ. చూసారా ఎంత కలర్ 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 కలర్గా ఉంది అసలు. వేడి వేడి అన్నం, వేడి వేడి చికెన్. నన్ను ముద్దలు తిని తర్వాత మాట్లాడతానండి. గ్రేవీ ఎంత టేస్ట్ ఉందంటే అసలు ఏమీ వేయలేదండి. ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పండుమిర్చి, గరం మసాలా అంతే. అసలు ముక్కలు కూడా కాదు, గ్రేవీతోనే తినేయచ్చు అన్నం. పండుమిర్చి స్పైసీగా చాలా చాలా బాగుందండి. ఇలా పండుమిర్చి కారం వేసుకొని మీరు కూడా చేసుకొని తినండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి కంపల్సరిగా. ఉంటానండి, బాయ్.